JLTV7 news కి స్వాగతం. స్వచ్ఛ ఆటో టిప్పర్స్ రిక్షా డ్రైవర్స్ కార్మికులకు ఎలాంటి అన్యాయం జరిగినా సహించదలేదని Swachh auto tippers rickshaw drivers union JAC chairman Ethari Gopi, Kukatpally zone chairman Ethari Ramesh హెచ్చరించారు. 20 సంవత్సరాల నుండి స్వచ్ఛ ఆటో టిప్పర్స్ రిక్షా డ్రైవర్స్ కార్మికుడు మోహన్ గౌడ్ ను Nizampet circle manager sanitation incharge J Raju దౌర్జన్యం చేస్తూ నిర్వహిస్తున్న విధులకు ఆటంకం కల్పించడాన్ని తక్షణం తగు చర్యలు తీసుకోవాలని కార్మికుల సంఘ నేతలు అధికారులతో కోరారు. గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న నిజాంపేట సర్కిల్ ను గ్రేటర్ Hyderabad మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంతంలో విలీనం చేయడంతో manager sanitation incharge J Raj తన ఇష్టానుసారం వ్యవహరించడం, మా తోటి కార్మికులపై దౌర్జన్యం చేయడం సబబు కాదని GHMC Swachh auto tippers rickshaw drivers union JAC chairman Ethari Gopi, Kukatpally zone chairman Ethari Ramesh తదితర నేతలు నిలదీశారు. ఈ సందర్భంగా జీహెచ్ఎంసీ సంబంధించిన అధికారులకు ఫిర్యాదు చేసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. కార్మికులందరూ ఐక్యంగా ఉండాలని, ఎవరికి ఎలాంటి వేధింపులకు అధికారులు గురి చేసినా కార్మికులందరూ కలిసి ఎదుర్కోవాలని అన్నారు. కొంతమంది అధికారులు ఇంటింటికి తిరిగి చెత్త సేకరణ చేసే కార్మికుల్ని వేధించడం, దౌర్జన్యం చేయడం, పొట్ట మీద కొట్టడం జరుగుతుందని వివరించారు. అయితే మన కార్మిక లోకం ఐకమత్యంగా ఉండాలని, సమస్యలపై స్పందించి యూనియన్ దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకురావాలని సూచించారు. గురువారం నాడు నిజాంపేట సర్కిల్లో జరిగిన మోహన్ గౌడ్ విషయంలో స్పందించారు. మోహన్ గౌడ్ విషయంలో మున్సిపల్ అధికారి తక్షణమే తగు చర్యలు తీసుకుని మోహన్ గౌడ్ న్యాయం చేశారని అందుకు ఆ అధికారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎత్తిరి గోపి, ఎత్తిరి రమేష్ తో పాటుగా నిజాంపేట్ కన్వీనర్ మల్లికార్జున, చెమిటి వెంకన్న, మోహన్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. మరి ఆ దృశ్యాలను చూడాల్సిందే, అధికారులు స్పందించాల్సిందే. మరి
నిజాంపేట్ సర్కిల్లో కూకట్పల్లి జోన్ ఇది జిహెచ్ఎంసీలో కలిసింది మొన్ననే. ఇక్కడ మోహన్ గౌడ్ అనే కార్మికుడి దగ్గర కూకట్పల్లి సంబంధించిన మాల్ దుకాణం ఆయన మధ్యలేట్ అనేసి ఒక బండి తెచ్చి పెట్టడము చాలా ఇబ్బంది గురి చేస్తుండనేసి జోనల్ కమిషనర్ అయిన ఇతర రమేష్ గారు మరియు నిజాంపేట కన్వీనర్ అయిన మల్లికార్జున గారు గిట్ట ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. గ్రేటర్ Hyderabad కార్మికుల నాయకుల జేఏసీ చైర్మన్ గా ఇక్కడ రావడం జరిగింది. ఏ కార్మికుడు అయినా చేసుకునే దగ్గర ఆ కార్మికుడు చేసుకుంటాడు తప్ప వేరే వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేస్తాము, ఖాళీలు గుంజుకుంటాం, లాక్కుంటాం అంటే ఊరుకునేది లేదు. గ్రేటర్ Hyderabad లో ఎక్కడ దాకా ఉన్నా అక్కడ మొత్తం కూడా ప్రతి కార్మికుడికి అండదండాలుగా మేము ఉంటామనేసి కూడా మీడియా మిత్రుల తరఫున కోరడం జరుగుతుంది. ఏ విధంగా జరిగిందో అతని మాటల్లో కూడా విందాం. ప్రతి కార్మికుడిని రక్షించుకునే విధంగా మేము ముందుంటామనేసి జేఏసీ చైర్మన్ ఎత్తరు గోపిగా విన్నవించుకోవడం జరుగుతుంది.
వద్దని చెప్పు.
ఫోన్ చేసి చెప్పు.
ఆగిరెడ్డి వద్దు, పోతిరెడ్డి వద్దు, ఎవరు వాడిని పాతోడు ఎవరు నడిపించుకుంటారు, గాడి నడిపించుకుంటారు. ఎవరినైనా డబ్బులు తీసుకుంటే మేము భయపడతాం.
ఇప్పుడు ఈయనకు డిమాండ్ చేసి డబ్బులు
సార్, జర కొద్దిగా ఆవేశం మాట్లాడకు, జర కొద్దిగా క్షమించండి. ఎందుకంటే ఆవేశం కాదు. నాకు వేరే ఏం కోపం లేదు. డబ్బులు తీసుకున్నానంటే చాలా బాగా
వాడు అంటుండు సార్, వాడు చెప్పుకుంటుండు అందరికీ.
చాలా మంచోళ్ళు. నాకు వాడిని పట్టుకురావాలి. నేను ఒకటి
ఏ పట్టుకొచ్చిండు కదా సార్, మీ దగ్గరికి వస్తాడు వాడు, లేకుంటే పిఎస్ఎల్ కంప్లీట్ ఇస్తాం, పోలీసులు పట్టుకోవాలి సార్, మేము ఎందుకు?
సార్, రేపు పొద్దున బండి వస్తుంది కదా, బండి గుంజుకొచ్చి బండి గుంజుకోవటము.
నిజాంపేట సర్కిల్ నుంచి మోహన్ గౌడ్ మాట్లాడుతున్నాను. అయితే ఇక్కడ సనగండ్ల మధ్యలేటి అనే వ్యక్తి నా కాలనీలో నేను సుమారు 20 ఏళ్ళ నుండి కొడుతున్న కాలనీలో ఒక బిల్డింగ్ 120 ప్లాట్లు 130 ప్లాట్లు బిల్డింగ్ పడింది. దానికి దౌర్జన్యంగా వచ్చి మున్సిపాలిటీ తరఫు నుండి నేను లెటర్ తీసుకొచ్చుకున్నా అని చెప్పి ఆయన దౌర్జన్యంగా నా మీదకి ఒక 20 మందిని మనుషులను కూడా తీసుకురావడం జరిగింది. అయితే ఈ రోజు ఇక్కడ జయరాజ్ సార్ చెప్పినంటే మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గరకు వచ్చినాము. ఆయన సరే ఇప్పటి నుంచి ఎవరు రారిపోయా అని చెప్పి మాకు మాట ఇచ్చిండు. ఇక్కడ ఎస్ఆర్ గోపి తరఫున మన మల్లికార్జున తరఫున వచ్చి ఇక్కడ మా మున్సిపాలిటీలో మాట్లాడుకున్నాము. జయరాజ్ సార్ ఓకే అని చెప్పిండు.
స్వచ్ఛ కార్మికులకు అందరికీ ఈరోజు వీటికి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. చైర్మన్, అదే జోనల్ చైర్మన్ గారు మరియు నిజాంపేట వచ్చిన కార్మికులందరికీ ధన్యవాదాలు. మోహన్ అన్న కాలనీలోన వేరే వ్యక్తి బండి పెడతామని వచ్చిండు. ఆ విధంగానే అన్న పిలుపు మేరకు ఈ చైర్మన్ గారు వీళ్ళందరూ వచ్చి జయరాజ్ సార్ని కలవడం జరిగింది. మా సారు సానుకూలంగా స్పందించి వేరే వ్యక్తులు ఎవరు రారు, మీరు చేసుకున్న వ్యక్తి కాబట్టి మీరే చేసుకోండి అని అక్కడ ఉన్న సూపర్వైజర్ కూడా చెప్పడం జరిగింది. కావున ఇక్కడున్న కార్మికులందరూ ఐక్యంగా ఉండి వేరే వ్యక్తులను ఎవరిని రాకోకుండా అట్లా అందరూ కలిసిమెలిసిగా ఉండి కార్మికుల పక్షాన ఉండి లీడర్ల సహాయం తీసుకొని ఈ విధంగా అన్ని విషయాల్లో ముందుకెళ్లి విజయం సాధిస్తారని కోరుకుంటూ ఈ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
నా తోటి కార్మికులందరికీ నమస్కారం. ఎందుకంటే ఇప్పుడు మోహన్ అన్న పొద్దున గ్రూప్లో నేను చూసిన, నేను కొత్తగా ఇప్పుడు కూకట్పల్లి జూనియర్ చైర్మన్గా మన ఎస్ఎన్ గోపి గారు చేశారు. మన మల్లికార్జున అన్న కూడా చెప్పాడు. పొద్దున ఫోన్ చేసి అడగడం జరిగింది, ఇట్లా పెట్టిరు, ఇది చేసిరు వాళ్ళు, మనం 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము అని చెప్పేసి అన్నారు. మన కార్యక్రమాలకు కూడా అందరికీ కార్యక్రమాలకి ఏం చెప్పడం జరుగుతుందంటే, మనది ఇప్పుడు సర్పంచ్ నుంచి గ్రామ పంచాయతీ నుంచి మనం మున్సిపల్ కలిసినాం. మున్సిపల్ కలిసింది కాబట్టి ఇలాంటి కొత్త బిచ్చగాలు ఇప్పటికి ఇట్లా వస్తూనే ఉంటారు, ప్రతి ఒక్కరి దగ్గరికి వస్తూనే ఉంటారు. అందరూ ఐకమత్యంగా ఉండి కార్యక్రమాలు ఉండి ఇదే స్టార్టింగ్ ఒక లీడర్కే ఇట్లా జరిగిందంటే రేపు ఇంకా జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే మనం మున్సిపల్ కలిపిరు, రేపటి నాడు ఫ్యూచర్లు ఎక్కువ ఉంటాయి, అన్నీ బాగుంటాయి. అందుగురించి ముందు ముందు వాళ్ళు కొత్త బిచ్చగాలు రెడీ అవుతురు. మన కార్యకర్తలందరూ కలిసి ఏకగ్రీవంగా ఉండి ఇప్పుడు మోహన్ అన్నకి జరిగినట్టు మళ్ళీ వేరే వాళ్ళు కూడా జరగచ్చు. అందరం ఐకమత్యంగా ఉండి మన కూకట్పల్లి జోను అనే పదాన్ని మనము ఈ గ్రేటర్ Hyderabad లో ఈ కూకట్పల్లి జోన్ ఐకమత్యంగా మారిపోయారు అని చెప్పేసి నేను ఆ దాకా స్థాయి దాకా నేను తీసుకెళ్తా, నేను పోరాడతా. మన కార్మికులు కూడా ఆ టైప్లో ఉండాలి. ఎందుకంటే చుట్టుపక్కల మున్సిపల్ కలిపిరు కాబట్టి కంపల్సరీ ఇప్పుడు ఈయన కాదు, ఇప్పుడు ఇదే స్టార్టింగ్ వీళ్ళది, ఇంకా చాలా మంది వచ్చేట్టుంటుంది. మనం ఎదుర్కోవాలంటే మనం అందరం ఐకమత్యం ఉండేసి ఇప్పుడు మోహన్ అన్నకి ఈరోజు ప్రాబ్లం అంతా సాల్వ్ చేయడం జరిగింది. మోహన్ అన్న కూడా అందరికీ ఇప్పుడు ధన్యవాదాలు కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క కార్మికులు కంపల్సరీ మనం ఐకమత్యంగా ఉండి మనం కూకట్పల్లి జోన్ ఇదే కాదు, కూకట్పల్లి జోన్ వరకు సర్కిల్ వరకు మనం గ్రేటర్ Hyderabad లో నంబర్ 1 కార్మికులు వీళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్తే అమ్మో ఇంత డేంజర్గా ఉంటారా అని చెప్పేసి మనము అందరికీ రుచి చూపెట్టాలని నా ఒక మనవి.